నమస్తే, welcome to R voice. నేను మీ వాత్సల్య. కేంద్ర పాలిత ప్రాంతమైన డమన్ అండ్ డయ్యూలో దిగ్భ్రాంతికరమైన ఘటన జరిగింది. ఓ ఆంగ్ల పాఠశాలలో Bharat Mata ki Jai, జై హింద్ అని నినాదాలు చేసినందుకు ప్రిన్సిపల్ ఎడ్మండ్ మస్కరెన్హాస్ విద్యార్థులను చితక్కొట్టాడు. ఈ విషయాన్ని హిందూ సంస్థలు బయటికి తెచ్చి తీవ్ర ఆందోళనలు చేశారు. దీంతో ప్రిన్సిపల్పై జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. ఉపాధ్యాయ దినోత్సవం రోజున జాతీయ గీతాలాపన తర్వాత విద్యార్థులు Bharat Mata ki Jai, జై హింద్ అని నినాదాలు చేశారు. దీంతో విద్యార్థులను ప్రిన్సిపల్ తీవ్రంగా కొట్టాడు. అయితే ఏ విద్యార్థులు నినాదాలు చేశారో తెలుసుకోకుండానే విద్యార్థులను చితకబాదాడు. అయితే ప్రిన్సిపల్ మస్కరెన్హాస్ విద్యార్థులను కొడుతుండడంతో మిగతా విద్యార్థులు తీవ్రంగా భయపడి పారిపోయారు. తల్లిదండ్రులు కూడా తమ పిల్లల భవిష్యత్తు నేపథ్యంలో కిమ్మనకుండా ఉండిపోయారు. విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు భరత్ సోలంకి మాట్లాడుతూ ప్రిన్సిపల్ తీరుపై తీవ్రంగా మండిపడ్డారు. జాతీయ గీతం ముగిసిన వెంటనే విద్యార్థులు Bharat Mata ki Jai, జై హింద్ అని నినదించారు. దీంతో ప్రిన్సిపల్ తీవ్రంగా కొట్టారు. తమని ఏమీ చేయవద్దని విద్యార్థులు వేడుకున్నా ప్రిన్సిపల్ మరింత రెచ్చిపోయి చితకబాదారని పేర్కొన్నారు. మోర్ వీడియోస్ కోసం R voice ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్తో కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఆ ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.